ఈనాటి విశ్లేషణకు స్వాగతం. మనమివాళ భారత ప్రధాని మోదీ ఇటీవల సైప్రస్ పర్యటన చేశారు కదా, దాని గురించి మాట్లాడుకుందాం.
అవును, చాలా కాలం తర్వాత, అంటే దాదాపు 2 దశాబ్దాల తర్వాత ఒక భారత ప్రధాని సైప్రస్ వెళ్ళడం.
అదే, ఈ పర్యటన వెనుక ఉన్న ఆ వ్యూహాత్మక కోణాలు, మరీ ముఖ్యంగా టర్కీతో మనకున్న ఆ పరోక్ష పోటీ నేపథ్యంలో దీన్ని ఎలా చూడాలి అనే దానిపై ఒక కథనం వచ్చింది. దాని ఆధారంగా చర్చిద్దాం.
తప్పకుండా. ఇది పైకి కనిపించేంత సాధారణ పర్యటన కాదుగదా. దీని ప్రాముఖ్యతేంటి? దౌత్యపరంగా ఏం సంకేతాలు పంపుతోంది? ముఖ్యంగా తూర్పు మధ్యధరా ప్రాంతంలో దీని ప్రభావం ఏంటి? ఇవన్నీ లోతుగా చూడాలి.
అవును, ముఖ్యంగా ఆ టైమింగ్ చూడండి. మన ఆపరేషన్ సింధూర్ అంటే ఆ వివాదాస్పద ఘటన జరిగింది కదా ఇటీవల. దాని తర్వాత పాకిస్తానుకు టర్కీ చాలా ఓపెన్గా సపోర్ట్ చేసింది. ఆ కొద్ది వారాల్లోనే ఈ పర్యటన జరిగింది. ఇది కేవలం యాదృచ్ఛికమా అంటారా?
యాదృచ్ఛికం అని అనుకోలేమేమో. చాలామంది విశ్లేషకులు దీన్ని, అంటే భారతదేశం దాదాపుగా టర్కీ పెరట్లోకి వెళ్ళిందనే అంటున్నారు.
ఓ.
అవును, పాత స్నేహితుడు సైప్రస్తో బంధాన్ని మళ్లీ బలోపేతం చేసుకోవడం ద్వారా ఒక స్పష్టమైన వ్యూహాత్మక సందేశాన్ని పంపింది అని వాళ్ల విశ్లేషణ.
ఆసక్తికరంగా ఉంది. మరి అసలు వ్యూహాత్మక ఉద్దేశ్యమేమై ఉంటుంది? సైప్రస్ ఎందుకంత కీలకం మనకిప్పుడు?
చూడండి, సైప్రస్ ఉన్న లొకేషన్ అంటే భౌగోళికంగా చాలా చాలా ఇంపార్టెంట్. ముఖ్యంగా ఈ మధ్య బాగా వినిపిస్తున్న పేరు భారతదేశం, మధ్యప్రాచ్యం, యూరప్ ఆర్థిక కారిడార్.
ఐమెక్. అవును.
అదే ఐమెక్. ఆ ప్రతిపాదిత కారిడార్లో సైప్రస్ ఒక కీలకమైన నోడ్, అంటే ఒక కేంద్ర బిందువు అయ్యే అవకాశం ఉంది. ఇది కేవలం ఒక ద్వీపం కాదు, ఒక వ్యూహాత్మక కూడలి అన్నమాట.
అంటే భవిష్యత్తు వాణిజ్య మార్గాల్ని దృష్టిలో పెట్టుకున్నారన్నమాట. అదీకాక పర్యటనలో కొన్ని ఒప్పందాలు కూడా జరిగాయి కదా, సముద్ర భద్రత, సైబర్ సహకారం.
అవునవును, సముద్ర భద్రత, సైబర్ సెక్యూరిటీ, ఇంకా టెర్రరిజం మీద సమాచారం మార్పిడి, ఇలాంటివి.
అంతేకాదు, ప్రధానికి సైప్రస్ అత్యున్నత పౌర పురస్కారమిచ్చారు, Grand Cross of Makarios III. ఇది కూడా బంధం బలపడుతోందనడానికి సూచనే కదా.
ఖచ్చితంగా. ఆ పురస్కారం ఇవ్వడం కూడా రెండు దేశాల మధ్య పెరుగుతున్న ఆ సాన్నిహిత్యానికి నిదర్శనం. అయితే ఇక్కడ మనం ఇంకో కోణం కూడా చూడాలి, టర్కీ.
అవును, టర్కీ ఫ్యాక్టర్.
ఇటీవలి కాలంలో అంతర్జాతీయ వేదికలపై టర్కీ వైఖరి చూస్తున్నాం కదా, పాకిస్తాన్కు చాలా అనుకూలంగా ఉంటోంది.
నిజమే.
దానికి తోడు సైప్రస్ దేశం ఉత్తర సైప్రస్ టర్కీ ఆక్రమణ వల్ల విభజించబడి ఉంది. ఇప్పుడు భారతదేశం ఆ విభజిత సైప్రస్తో సంఘీభావం చూపించడం, ఇది టర్కీకి ఒక రకమైన పరోక్ష సందేశం అని అనుకోవచ్చు.
అంటే ఘర్షణలు, ఆయుధాలు వీటితో కాకుండా మిత్రదేశాలతో బంధాలు గట్టి చేసుకుంటూ ఆ మధ్యధరా ప్రాంతంలో టర్కీ ప్రభావాన్ని తగ్గించే ప్రయత్నం చేస్తున్నట్టు అర్థం చేసుకోవచ్చా? ఈ విశ్లేషణ అదే చెప్తోందా?
సరిగ్గా అదే పాయింట్. ఇదొక రకమైన దౌత్యపరమైన కట్టడి వ్యూహం. ఆయుధాలతో పోటీ పడకుండా పొత్తులతో, స్నేహ సంబంధాలతో తమ వ్యూహాత్మక ప్రయోజనాల్ని కాపాడుకోవడం, ప్రత్యర్థి ప్రభావాన్ని తగ్గించడం.
ఇది తెలివైన అడుగులాగే కనిపిస్తోంది. మరి కొంచెం విస్తృతంగా ఆలోచిస్తే సైప్రస్తో ఈ బంధం బలపడటం వల్ల భారతదేశానికి ఇంకా వేరే లాభాలున్నాయా?
చాలా ఉన్నాయి. ఉదాహరణకి ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి యుఎన్ఎస్సిలో మన శాశ్వత సభ్యత్వానికి సైప్రస్ ఎప్పట్నుంచో మద్దతిస్తోంది.
అవును, అది మొదట్నుంచి ఉంది.
అలాగే న్యూక్లియర్ సప్లయర్స్ గ్రూప్ NSG ఉంది కదా, అణు ఇంధన సాంకేతికతకు సంబంధించింది. అందులో మన సభ్యత్వానికి కూడా సైప్రస్ మద్దతుంది. ఇక భారతదేశం EU మధ్య స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం FTA కోసం ప్రయత్నాలు జరుగుతున్నాయి కదా.
అవును, అది చాలా కాలంగా ఉంది.
ఆ ప్రయత్నాల్లో కూడా సైప్రస్ మద్దతు మనకు ఉపయోగపడుతుంది.
పైగా 2026లో సైప్రస్ EU అధ్యక్ష బాధ్యతలు తీసుకుంటోంది కదా, అప్పుడు బ్రసెల్స్లో మన వాణికి ఇంకాస్త బలం చేకూరుతుందంటారా?
ఖచ్చితంగా ఆ అవకాశం ఉంది. అది మనకు కలిసి వచ్చే అంశమే. ఈ కథనం అంచనా ప్రకారం భవిష్యత్తులో మన రెండు దేశాల నావికా దళాల మధ్య ఉమ్మడి విన్యాసాలు పెరగచ్చు, సైబర్ భద్రతలో సహకారం ఇంకా లోతుగా మారవచ్చు. అంతేకాదు, సైప్రస్ ప్రాదేశిక సమగ్రత విషయంలో కూడా భారతదేశం ఇంతకన్నా గట్టిగా మాట్లాడే అవకాశం ఉందని కూడా ఊహిస్తున్నారు.
ఓకే, అంటే మొత్తం మీద చూస్తే ఈ విశ్లేషణ ప్రకారం ఇది కేవలం ఒక మామూలు దౌత్య పర్యటనలా కాకుండా ఒక బలమైన వ్యూహాత్మక సంకేతం పంపినట్టయిందన్నమాట. కష్టకాలంలో మాతో ఎవరున్నారు, ఎవరు లేరు అనేది మాకు గుర్తుంది అని భారతదేశం చెప్పకనే చెప్పినట్టుందంటారు.
అవును, ఆ కథనం సారాంశం అదే. ఇది మనల్ని ఇంకో ఆలోచన వైపు తీసుకెళ్తుంది. మధ్యధరా ప్రాంతంలో ఈ మారుతున్న సమీకరణాలు, పొత్తులు, ఇవి భారతదేశ విదేశాంగ విధానంలో వస్తున్న ఏవైనా పెద్ద మార్పులకు సూచికలా, లేక ఇది కేవలం టర్కీ చర్యలకు ఒక తాత్కాలిక ప్రతిచర్య మాత్రమేనా? దీనిమీద ఇంకా ఆలోచించాల్సిన విషయాలు ఉన్నాయి.